కరెంటు ఛార్జీలు, పేదలపై పడుతున్న కరెంటు బిల్లుల ఛార్జీలు.
పార్వతీపురం మన్యం జిల్లాలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో పెంచిన విద్యుత్ ఛార్జీలు తగ్గించాలని ధర్నా నిర్వహించారు. రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు పెంచిన ఛార్జీలపై విద్యుత్ శాఖ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించి ప్రభుత్వానికి, ముఖ్యమంత్రికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ప్రతిపక్షంలో ఉండగా విద్యుత్ ఛార్జీలు తగ్గించాలని డిమాండ్ చేసిన వ్యక్తి సీఎం అయ్యాక ఇప్పుడు ఛార్జీలు ఏ విధంగా పెంచారని ప్రశ్నించారు. ఇప్పటికైనా పెంచిన విద్యుత్ ఛార్జీలు తగ్గించకపోతే భవిష్యత్తులో భారతీయ జనతా పార్టీ పోరాటం చేపడుతుందని పార్టీ జిల్లా అధ్యక్షులు శ్రీనివాసరావు మరియు బీజేపీ నియోజకవర్గ కన్వీనర్ సొండి సంజీవి అన్నారు. అనంతరం విద్యుత్ శాఖ అధికారికి వినతిపత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
రూపాయికి 10 రూపాయలు పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, రూపాయికి 10 రూపాయలు పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, విద్యుత్ ఛార్జీల పెను భారాన్ని ప్రభుత్వం వెంటనే.
సార్, ఇది ఈ సమస్య అనేది మీ చేతిలో లేదని అందరికీ తెలుసు. కానీ you are the representative government. So who is the incharge here, is the responsible person. అంటే ఆ టైంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళే రెస్పాన్స్ చేయాలి.
కరెంట్ ఆఫీస్ కరెంట్ లేదు.
ఎవరు మోసం లేదు.
ఇప్పుడు మా డిమాండ్ ఏంటంటే, ఈవేళ ఏ ప్రజలైతే నమ్మారో ఆ ప్రజల్ని ఈవేళ నట్టేట ముంచుతున్నారు. కాబట్టి ఈవేళ ప్రజల తరఫున భారతీయ జనతా పార్టీ పేదవాడి నడ్డి విరగకుండా చిన్న కిల్లి బడ్డీలు, పాన్ షాపులు, ఇంకేవో చిన్న చిన్న వ్యాపారాలు చేసుకున్న వాళ్ళ మీద కూడా పెనుభారం అయ్యి వాళ్ళ జీవనోపాధి కష్టంగా ఉంది. విద్యుత్ అనేది వాడకం ఈవేళ సర్వసాధారణం అయిపోయింది కాబట్టి దీనిపైన ప్రభుత్వం ఆలోచించాలి. అలాగే కేంద్రం దగ్గర నువ్వు ఎంత కొంటున్నావు, ఎంతకు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ ప్రజలపై ఏదైతే ఈ ప్రభుత్వం భారం మోపి పేదవాడి నడ్డి విరుస్తున్నటువంటి కరెంటు ఛార్జీల భారాన్ని తగ్గించడానికి ప్రజల తరఫున, పేదవాళ్ళ తరఫున, చిరు వ్యాపారుల తరఫున ఈవేళ భారతీయ జనతా పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ విద్యుత్ ఛార్జీల ఆందోళన చేపట్టింది. మేము ఒక్కటే అడుగుతున్నాం జగన్మోహన్ రెడ్డిని, అయ్యా మీరు ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడిని తిట్టుని తిట్టు తిట్టకుండా విద్యుత్ ఛార్జీలపైన ఎన్నో వాగ్దానాలు చేసి ప్రజలను నమ్మించి ఈవేళ మీరు అధికారంలోకి వచ్చారు. అవునా కాదా మీరు ఒక్కసారి ప్రజలకు చెప్పాలి. అలాంటి మీరు ఈవేళ 30 రూపాయలు కడుతున్న వ్యక్తి ఈవేళ 100 రూపాయలు బిల్లు పే చేయాల్సి వచ్చిన పరిస్థితి. అంటే మీకు ఉదాహరణ చెప్తున్నా, ఈవేళ 300 కట్టిన ఒక వ్యక్తి 1000 రూపాయలు ఈవేళ కడుతుంది అంటే ప్రజలపైన మీరు ఎంత భారం మోపుతున్నారో ఒక్కసారి ఆలోచించండి. ఈవేళ ఎవరైతే చిన్న సన్నకారులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈవేళ 3 రెట్లు 4 రెట్లు విద్యుత్ ఛార్జీలను ఈవేళ వాళ్ళు మోయాల్సిన పరిస్థితి ఈవేళ ఏర్పడింది. మీరు ఒక్కటే హామీ ఇచ్చారు ప్రజలకి, చంద్రబాబు నాయుడు లాగా నేను పేదవాడిపై పెనుభారం మోపను అన్నారు. ఈవేళ పేదవాడికే శాపంగా మారింది మీ ప్రభుత్వం. ఈవేళ పేదవాడి ఉసురే మీరు తీసుకుంటున్నారు. ఈవేళ కిల్లి బట్టి నడుపుకుంటున్న వ్యక్తి 100-150 రూపాయలు బిల్లుని కట్టిన రోజులు పోయి 1200, 1500 ఈవేళ కిల్లి బడ్డీ వాళ్ళు కూడా కట్టుకునే పరిస్థితి వచ్చింది. వాడి తలసరి ఆదాయం ఎంత, ఈవేళ మీరు మోపుతున్నటువంటి విద్యుత్ ఛార్జీల భారం ఎంత అని మీరు ఒక్కసారి ఆలోచించాలా? జగన్మోహన్ రెడ్డి గారికి భారతీయ జనతా పార్టీ సూటిగా అడుగుతుంది, మీరు ఈ రాష్ట్రంలో కేంద్రం నుండి విద్యుత్ కొనుగోలు చేస్తున్నప్పుడు మీకు ఎంత ఇస్తుంది? ఈవేళ విద్యుత్తుని మీరు ఎంత అమ్ముతున్నారు? ప్రజలకు ఒక్కసారి బహిరంగంగా మీరు బహిరంగలేక పెట్టాలని ఈ సందర్భంగా అడుగుతున్నాం. ఈవేళ కేంద్రం మీకు 2.75 పైసలకు ఒక యూనిట్ ఇస్తే, ఈవేళ కరెంటు విద్యుత్ ఛార్జీలు పేదవాడి దగ్గర మీరు యూనిట్కి 5 రూపాయలు చొప్పున మీరు వసూలు చేస్తున్నారు. మీరు కొన్నిదెంత, ఈవేళ మీరు వ్యాపారం చేస్తున్నారా, ప్రజల తరఫున ప్రభుత్వాన్ని నడుపుతున్నారని ఈ సందర్భంగా అడుగుతున్నాం. ఈవేళ ప్రజల తరఫున 5 రూపాయల నుండి 10 రూపాయల వరకు కూడా ఈవేళ విద్యుత్ ఛార్జీలు మీరు వసూలు చేస్తున్నారు. అలాంటి పరిస్థితుల్లో ఈవేళ పేదవాడు ఎలా మిమ్మల్ని నమ్ముతాడని చెప్పి నేను అడుగుతున్నా. రేపటి ప్రభుత్వం 175కి 170 ఎందుకు కాదు అని ప్రశ్నించిన మీరు ఈవేళ దిక్కు తోచని పరిస్థితుల్లో మీరు చేసిన విధానాల వల్లే ఈవేళ ప్రజలు మిమ్మల్ని తిరస్కరించే పరిస్థితి వచ్చిందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఒకటే ముఖ్యమంత్రి గారు ఆలోచించండి, మాట తిప్పను, మాట తప్పను, మడమ తిప్పను అనే వ్యక్తి మీరు అన్ని విషయాల్లో కూడా ప్రజల ముందు మాట తప్పి మడమ తిప్పి ఈవేళ మీ ప్రయాణం.
భయాందోళనతో వారి యొక్క మీటర్లను ఆపుకునే పరిస్థితి వచ్చింది. కారణం ఏంటంటే కరెంటు వేస్తే ఎక్కడ కరెంటు బిల్లు ఎక్కువ వచ్చేస్తుందని ఆందోళన చెందుతున్నారు పేద పేద ప్రజలు. ఇలాంటి పరిస్థితిని ముఖ్యమంత్రి ఏమాత్రం పట్టించుకోకుండా వచ్చే 4 సంవత్సరాల్లో ఇష్టం వచ్చిన రీతిలో 4 సార్లు 8 సార్లు కరెంటు బిల్లులు పెంచిందంటే పేద ప్రజల మీద ఆయనకున్నటువంటి ప్రేమ అభిమానులు ఎంతటిదో అందరూ మనం గమనించాలి. పాపం 3 రూపాయలకు కట్టుకోవడం కష్టమైనటువంటి రోజుల్లో ఈరోజు 30 రూపాయల వరకు వెళ్ళిపోతుందంటే ఎంత ఆశ్చర్యకరం. అలాగే వినియోగదారుల సంఖ్య పెరుగుతున్న కొలది ఉత్పత్తి పెరగాలి. ఉత్పత్తి పెరగటం లేదు సరికదా, కొనుగోలు శక్తి, కొనుగోలు ఇష్టం వచ్చినట్టు బిల్లులు చూపించి నష్టాలు చూపించి జీతాలు ఇవ్వలేని పరిస్థితులు కూడా ఉందంటే మరి ఈ ప్రభుత్వం తాలూకా అనాసక్తత అలాగే చేతగానితనాన్ని మనం ఎత్తి చూపించవలసిన బాధ్యత ఉంది, ఎంతైనా ఉంది. అది తెలుసుకొని ప్రజల పక్షాన పోరాడడానికి భారతీయ జనతా పార్టీ ఈరోజు దేశమంతటా కూడా నినాదాలతో, ముఖ్యముగా ఈ రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాలు, అక్రమాలు, భూ కబ్జాలు పై ధర్నాలు చేయడానికి సిద్ధపడి ఈరోజు రోడ్డు మీదకి మహిళలతో పాటు రావడం జరిగింది. ఇది గమనించి
మహిళల యొక్క అభ్యర్థన, మహిళల యొక్క బాధలు అర్థం చేసుకొని నిత్యావసర వస్తువులు ఎలాగో మీరు తగ్గించడం లేదు, కరెంటు బాధ్యతలు, కరెంటు ఛార్జీలను తగ్గించి ఈ మహిళలకు, పేద కుటుంబీకులకు, అలాగే పరిశ్రమలు స్థాపించినటువంటి పెట్టుబడిదారులకు కూడా ఆదుకోవాల్సిన బాధ్యత ఉంది.